హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Suni's Kitchen. ఈరోజు అయితే ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. పెసరపప్పు కొబ్బరికూర కూర అండి. ఇదైతే కొందరికి తెలియకపోవచ్చు నాకు తెలిసి. ఇది శనగపప్పు కొబ్బరికూర అయితే మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఆ విధంగానే మనం పెసరపప్పులో కూడా దించే ముందు కొబ్బరికూర అయితే యాడ్ చేసినట్టయితే టేస్ట్ అయితే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నిజంగా మన పాతకాలంలో అయితే చేసేవారు ఈ వంట. దీనికి కావలసిన చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట, సింపుల్ ఇంగ్రీడియంట్స్. కొద్దిగా అయితే కొబ్బరి కూర, మనం ఎంత కావాలంటే అంత పెసరపప్పు అయితే తీసుకోవాలి. దానికి సరిపడగా కొబ్బరి కూర అయితే తీసుకోవాలన్నమాట. నేనైతే ఒక కప్పు అయితే పెసరపప్పు తీసుకున్నాను. కొంచెం కప్పు కన్నా కొంచెం తక్కువ అయితే కొబ్బరి కూర అయితే తీసుకున్నాను అనమాట. తాలింపు అయితే యాజ్ యూజువల్ ఉల్లిపాయలు, ఎండుమిర్చి తాలింపు, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి, కంపల్సరీ వెల్లుల్లి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అవి కొంచెం బ్రౌన్గా ఫ్రై అయ్యాక క్లీన్ చేసి పెట్టుకున్న పెసరపప్పు అయితే అందులో వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి ఆయిల్లో. కొద్దిసేపు అటు ఇటు కలుపుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకొని కొంచెం పప్పు అయితే కొంచెం క్రిస్పీగా ఫ్రై అయితే బాగుంటుంది అనమాట. పప్పు ఉడికితే మనకి పచ్చిగా కాకుండా వేరే టేస్ట్ వస్తుంది. ఈ విధంగా పసుపు యాడ్ చేసుకొని చూడండి, కొంచెం మనం తాలింపుకు వేసుకున్న ఆయిలే సరిపోతుంది అనమాట. ఇలా ఫ్రై అయ్యాక తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. తెలుసు కదా పెసరపప్పు అయితే త్వరగా ఉడికిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని పప్పు అనేది కొంచెం హాఫ్ ఉడికాక టొమాటో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక టొమాటో తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా వాటర్ వేసాక మూత పెట్టుకుంటే హాఫ్ బాయిల్ అయిపోతుంది అనమాట పప్పు. ఇదిగోండి, ఒక టమాటో యాడ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మనం అలా మధ్యలో టమాటో ముక్కలు అలాగా వేసేసి మూత పెట్టామంటే ఆ ఉన్న ప్లేస్లోనే టమాటో ఉడికిపోతుంది అనమాట. చూడండి, మొత్తం స్ప్రెడ్ చేయకుండా, అంటే మనకి పప్పు నలగకుండా ఉండడానికి అనమాట. ఎలా అయినా పెసరపప్పు అయితే కొంచెం మెత్తగా అయితే అవుతుంది, దానికైతే ఏం చేయలేం. కానీ అయితే ఇలా టమాటో చూడండి, ఇలా మిడిల్లో వేసుకొని మూత పెట్టుకుంటే ఆ ఉన్న ప్లేస్లోనే టమాటో అయితే కుక్ అయిపోతుంది. దాన్ని మనం అక్కడే గరిటెతో మెత్తగా పేస్ట్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాక చూడండి, ఈ విధంగా అయితే టొమాటో చూసారా ఉడికిపోయింది. ఓకేనా, ఇలా కొంచెం అటు ఇటుగా మెత్తగా చేసేసుకోవడం. ఇప్పుడైతే దీనికి తగినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, మెత్తగా అయితే అయిపోయింది చూసారా. టమాటో చక్కగా ఉన్న ప్లేస్లోనే మనం మెత్తగా చేసుకుంటే ఇంకా మనకు పప్పు అనేది చిదిగిపోకుండా మెత్తగా పేస్ట్ అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కారం ఉప్పు అయితే యాడ్ చేశాను. మనం పసుపు అయితే ఆల్రెడీ యాడ్ చేసేసుకున్నాం కదా, అంతేనండి. ఈ విధంగా కారం ఉప్పు యాడ్ చేసుకొని ఇంక నెక్స్ట్ అయితే ఇంకా పప్పు అయితే కొద్దిగా ఉడికిపోయినట్టే. ఇందులో మనం ఇంకా కొబ్బరి కూర యాడ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి. అసలు ఏమాత్రం మనం కష్టపడాల్సిన పని ఉండదు. మనకు మంచి రెసిపీ అయితే వస్తుంది అనమాట. చూడండి, కొబ్బరి పొడి అయితే యాడ్ చేసేసాను. నేను ఒక హాఫ్ కన్నా ఇంకా తక్కువే తీసుకున్నానండి కొబ్బరి అయితే. మిక్సీలో అయితే పౌడర్లా చేసాను, కూర అనమాట, కొబ్బరి కూర. ఈ విధంగా లైట్ లైట్గా కలిపేసుకోవడమే అంతే. చూడండి, సింపుల్ అన్నమాట. అంతేనండి, మనకి పెసరపప్పు కొబ్బరి కూర కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. రెసిపీ నచ్చితే షేర్ చేయండి. Bye bye.